ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వ నిధులతోటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్టీ రామారావు గారి విగ్రహాన్ని దాదాపు పదిహేడు వందల యాభై కోట్లతోటి నిర్మాణం చేయడానికి పూనుకున్నారు. అయితే ఈ పదిహేడు వందల యాభై కోట్ల నిధులతోటి ఎన్టీఆర్ విగ్రహాన్ని నిర్మిస్తే రాష్ట్రానికి జరిగేటటువంటి లబ్ధి, లేదా నాలుగు మెడికల్ కాలేజీలు నిర్మిస్తే రాష్ట్రానికి జరిగేటటువంటి లబ్ధి, లేదా అత్యంత వెనుకబడిన ప్రాంతం మాచర్ల ప్రాంతంలో వరికపూడిశాల ప్రాజెక్టు నిర్మిస్తే జరిగేటటువంటి లబ్ధి, ఈ మూడింటిని నేను వివరించదలుచుకున్నాను. ముందుగా ఎన్టీ రామారావు గారి విగ్రహం దాదాపు పదిహేడు వందల యాభై కోట్లతో నిర్మాణం చేస్తే మంచిదే. ఎన్టీ రామారావు గారు గొప్ప వ్యక్తి, ఎవరు కాదనేది లేదు. కానీ ఆ విగ్రహాన్ని అంత ప్రజాధనం వెచ్చించి నిర్మాణం చేస్తే అక్కడ జరిగేటటువంటి లబ్ధి ఏముంది అంటే, విగ్రహం నిర్మించేటప్పుడు దానికి సంబంధించి కూలీలకు ఉపాధి దొరుకుద్ది. తదుపరి నిర్మాణం జరిగిన తర్వాత కొద్ది గొప్ప చిన్న చిన్న వ్యాపారాలు, ఏదో టిఫిన్ సెంటర్స్ లేకపోతే భోజనం స్టాల్స్, ఎందుకంటే అక్కడికి ఏదన్నా కొద్దిపాటి పర్యాటకులు వస్తే కొంతమేర చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అంతకు మించి పెను మార్పులు అయితే ప్రజా జీవితంలో రాదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కూడా ఆర్థికంగా లబ్ధి అయితే జరిగేది ఏముండదు. కానీ అదే డబ్బుని ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం పీపీపీ మోడల్లో నిర్మిస్తామని చెప్తున్నటువంటి ఒక నాలుగు మెడికల్ కాలేజీలు గనుక కేటాయిస్తే జరిగేటటువంటి లబ్ధి, ఈ నాలుగు మెడికల్ కాలేజీలు కనుక దీనివల్ల నిర్మాణానికి పూనుకుంటే కాలేజీల నిర్మాణం జరిగేటప్పుడు అక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఉపాధి దొరుకుతుంది. కాలేజీ నిర్మాణం పూర్తయితే వందల సంఖ్యలో ఈ నాలుగు కాలేజీల్లోకి ఉద్యోగాలు వస్తాయి. వాటిల్లో రిజర్వేషన్స్ ప్రకారం ఎస్సీ, ఎస్టీ, బీసీలు కూడా వస్తాయి. వందల సంఖ్యలో ప్రతి సంవత్సరం నాలుగు వందల సీట్లు డాక్టర్స్ వస్తారు ప్రతి సంవత్సరం బయటికి. నాలుగు వందల మందిలో రెండు వందల మంది రిజర్వేషన్స్ ప్రకారం ఇచ్చినా సరే పేదలు రెండు వందల మంది ప్రతి సంవత్సరం డాక్టర్స్గా బయటకు వస్తారు. ఈ రెండు వందల మంది వన్స్ ఒకసారి బయటకు వచ్చారంటే ఆ రెండు వందల కుటుంబాల్లో ఎన్ని వెలుగులు నింపుతాయి, వాళ్ళు పెళ్లిళ్ళు చేసుకున్న తర్వాత వాళ్ళ భార్య పిల్లల జీవితాల్లోకి ఎన్ని మార్పులు వస్తాయి, ఇది ఊహించుకుంటే అది లక్షల్లోకి వెళ్ళిపోతుంది. అంతేకాకుండా కొన్ని లక్షల మందికి ప్రతిరోజు ప్రాణాలు కాపాడే వైద్యం కూడా అందుతుంది. ఇవన్నీ ఫ్రీగా మెడికల్ కాలేజీల నిర్మాణం చేయటం వల్ల జరిగేటటువంటి లబ్ధి. అలా కాకుండా వరికపూడిశాల ప్రాజెక్టు, ఇంతే మొత్తాన్ని వరికపూడిశాల ప్రాజెక్టు కేటాయిస్తే అత్యంత వెనుకబడిన ప్రాంతమైనటువంటి వరకు పల్నాడు, మాచర్ల, వినుకొండ ఏరియాల్లో కొన్ని వందల గ్రామాలకి తాగునీరు అందుతుంది, కొన్ని వేల ఎకరాలకి సాగునీరు అందుతుంది, కొన్ని లక్షల మందికి వ్యవసాయ రంగం మీద కావచ్చు, త్రాగటానికి కావచ్చు, నీటి వసతి దొరికినప్పుడు జీవనోపాధి కలుగుతుంది.
అది ఆ ప్రాంతం అభివృద్ధి చెందటానికి ఉపయోగపడుతుంది. ఒకసారి ఆలోచించండి, ఎన్టీ రామారావు గారి విగ్రహాన్ని ఇంత ధనం వెచ్చించి నిర్మించిన వల్ల జరిగేటటువంటి లబ్ధి చిన్న చిన్న పానీపూరి బండి, టిఫిన్ సెంటర్లు వగేరాలు. అదే డబ్బులు మెడికల్ కాలేజీలకి కేటాయిస్తే కొన్ని వందల మందికి డాక్టర్ సీట్లు, కొన్ని లక్షల మందికి మెరుగైన వైద్యం. అదే డబ్బును వరికపూడిశాల ప్రాజెక్ట్ కేటాయిస్తే కొన్ని వేల ఎకరాలు సాగు భూమి, కొన్ని లక్షల మందికి త్రాగునీరు, ఉపాధికి ఉపయోగపడుతుంది. ఈ మూడు అంశాలను పరిగణలోకి తీసుకుంటే ఏది ముఖ్యం అంటే నా ఓటు ఎన్టీ రామారావు విగ్రహానికి కాదు, మెడికల్ కాలేజీలకు కానీ వరికపూడిశాల ప్రాజెక్టుకు కానీ ఈ ధనాన్ని కేటాయించాలన్నది నా డిమాండ్. నిజంగా మీరు కూడా ప్రజా సంక్షేమం కోరితే ప్రభుత్వం కూడా ఆ డబ్బును ఈ రెండిట్లో దేనికో దానికి ఉపయోగించాలి. లేదు మా ఇష్టం, అధికారం మాది, మా చేతుల్లో అధికారం ఉంది కాబట్టి మాకి నచ్చినట్టు మేము చేసుకుంటూ వెళ్తామని కనుక మీరు భావిస్తే అది మీ ఇష్టం. ఎందుకంటే వన్స్ ఒకసారి ఓటేసిన తర్వాత మిమ్మల్ని మేము ఇలా సోషల్ మీడియా వేదిక ద్వారా ప్రశ్నించడమే తప్పితే మేము చేయగలిగింది ఏముండదు. ప్రశ్నించడానికి కూడా అందరూ ముందుకు రారు. ఎందుకంటే ఏమో ప్రశ్నిస్తే కేసులు పెట్టొచ్చు, ప్రశ్నిస్తే ఇబ్బందులు పెట్టొచ్చు, ఇలా ప్రశ్నిస్తే దాడులు చేయించవచ్చు. అయినా సరే నాలాంటి కొంతమంది వ్యక్తులు మాత్రమే సమాజ శ్రేయస్సు దృష్ట్యా మాట్లాడుతుంటారు. ఖచ్చితంగా కూటమి ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ఈ ఎన్టీ రామారావు గారి విగ్రహానికి పెడుతున్నటువంటి ఖర్చులో ఏదైతే పద్దెనిమిది వందల కోట్లు దాదాపుగా ఉందో దానిని నాలుగు మెడికల్ కాలేజీల కన్నా పెట్టండి, లేదా పల్నాడు ప్రాంతంలో ఉన్నటువంటి వరికపూడిశాల ప్రాజెక్టుకైనా పెట్టాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తూ, నా డిమాండ్ కనుక కరెక్ట్ సరైందని భావిస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానీకం మొత్తం ఒకసారి ఆలోచించండి. ఈ రాజకీయ పార్టీలు రెండు కూడా ఏరు దాటేదాకా ఏటి మల్లన్న, ఏరు దాటాక బోడి మల్లన్న అనే విధంగా పరిపాలన కొనసాగిస్తారు. ఇదే పదం మనం వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కనుక వారికి చెబితే వాళ్ళు మనల్ని దగ్గరికి పిలిచి భుజం మీద చేసి అప్రిషియేట్ చేస్తూ ఖచ్చితంగా మేము అధికారంలోకి వస్తే ఇదే పంతాన్ని కొనసాగిస్తామని మాట్లాడతారు. ఇదే మాట అధికారంలో ఉన్నప్పుడు చెప్తే వీడు పార్టీ వ్యతిరేక కార్యకలాపాల పాడుతారు పడుతున్నాడు, వీడి మీద అక్రమ కేసులు బనాయించండి అని చెప్పేసి ఆదేశాలు చేస్తారు. కాబట్టి ప్రజలు గమనించేసి మనం ఎంత బలంగా ఈ యొక్క అంశాన్ని ముందుకు తీసుకుని వెళ్ళగలిగితే ఖచ్చితంగా ప్రభుత్వంలో మార్పు వస్తుంది. మనకి సోషల్ మీడియాలు వేదికగా ఉన్నాయి. మన బలమైన కోరికని సోషల్ మీడియా వేదికగా, నా కోరిక బలమైందైతే, నేను మాట్లాడిన అంశం కరెక్ట్ అయిందైతే సోషల్ మీడియా వేదికగా ప్రతి ఒక్కరూ షేర్ చేయాలని చెప్పేసి కోరుకుంటూ జై జవాన్, జై కిసాన్, జై హింద్.